పదం చివరి అక్షరంతో మొదలయ్యేటువంటి పదాలను రాయండి. ఇది 7వ తరగతి 4.1లో ఉన్నటువంటి చివరి గ్రామర్ అనమాట. ఈ యొక్క కరుణశ్రీ, శ్రీరంగము, గంగానది, దినము, ముందర, రంగ, గానము. తర్వాత వచ్చేసి ఇక్కడ తలుపు, పులుపు, పులుసు, సుకుమారం, రంగం, గంప, పండుగ. సో ఈ విధంగా వచ్చేసి చివరి అక్షరంతో ఉన్నటువంటి వాటితో పదాలని తయారు చేస్తాము. తర్వాత పాఠం వచ్చేసి లేఖ అనేటువంటి పాఠము. కలిపి రాయండి. ఇంకా ప్లస్ ఒక, ఇంకొక, 10 రోజులు ప్లస్ ఉన్నారు, 10 రోజులు ఉన్నారు, నేను ప్లస్ ఒక, నేనొక. జతపరచండి. పంట పొలాలు ఇంకుడు గుంటలు, చెరువులు పూడిక, నీటిని వృధా చేయరాదు. ప్రశ్నలు వచ్చేసి కొళాయి నీటి గురించి గ్రామస్తులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? కొళాయి నీటి గురించి గ్రామస్తులు కొళాయి పైపుల్లో సమస్య ఏర్పడితే నీళ్లు వృధాగా పోతుంటే గ్రామస్తులు ఒకరి కోసము ఎదురు చూడకుండా వాళ్లే తామే ముందుకు వచ్చి వెంటనే సరిచేసుకుంటున్నారు. చెరువులలో నీరు నిలవ ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రతి సంవత్సరము వానాకాలానికి ముందు నెలల్లో చెరువులు పూడికలు తీసుకోవాలి, చెరువులు గండ్లు సరిచేయాలి. దీనితో వాన నీరు అనేటువంటి వృధా కాకుండా నిల్వ ఉంటుంది. నీరు నిల్వ ఉండడం వలన వ్యవసాయదారులకు, పొలాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి ఇంకుడు గుంటల ప్రయోజనాలు ఏమిటి? ఇంకుడు గుంటలు లేదా నీటి సంరక్షణ గుంతలు నిర్మించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు: భూగర్భ జలాల పెంపు. వర్షపు నీరు భూమిలోకి ఇంకడం వల్ల పడిపోతున్నటువంటి భూగర్భ జల మట్టం అనేటువంటిది తిరిగి పెరిగిపోతుంది. తర్వాత వచ్చేసి బోరు బావుల యొక్క రీఛార్జ్ అనమాట. ఇంటి ఆవరణలో బోరు బావికి దగ్గరగా ఇంకుడు గుంట నిర్మిస్తే బోరుపై బావులు ఎండిపోకుండా నిరంతరము నీటిని అందిస్తాయి. నీటి ఎద్దడి నివారణ. వేసవి కాలంలో ఎదురయ్యేటువంటి నీటి కొరతను తగ్గించవచ్చు. నిల్వ చేసినటువంటి నీరు 5 సభ్యులు ఉన్నటువంటి కుటుంబానికి సుమారు 3 నెలల వరకు సరిపోతుంది. ఖర్చు ఆదా. భూగర్భ జలాలు పెరగడం వల్ల మున్సిపల్ నీటి సరఫరా లేదా బయటి ట్యాంకర్లపై ఆధారపడటం వలన తగ్గుతుంది. తద్వారా వచ్చేసి నీటి బిల్లులు కూడా ఆదా అవుతుంది. వరదల నియంత్రణ. వర్షపు నీరు రోడ్లపైకి వెళ్లకుండా నేరుగా భూమిలోకి వెళ్ళడం వల్ల రోడ్లపై నీరు నిలబడదు మరియు వరదల ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది. పర్యావరణ సంరక్షణ. మట్టి కొట్టుకుపోవడాన్ని నివారిస్తుంది మరియు భూమిలో తేమను పెంచుతుంది అనమాట. ఈ విధంగా వచ్చేసి గుంటని చేయడం వలన, నీటి సేకరణ గుంటల్ని తయారు చేయడం వలన. మీ ఇంట్లో చేసినటువంటి వర్షపు నీటి సేకరణ గురించి వివరిస్తూ మీ మిత్రునికి లేదా మిత్రురాలికి లేఖ అనేటువంటి రాయండి. తేదీ 10/2/2026, స్థలము హైదరాబాదు. ప్రియమైనటువంటి మిత్రునికి లేదా మిత్రురాలికి, నేను ఇక్కడ క్షేమము, నీవు అక్కడ క్షేమమని తలుస్తాను. ముఖ్యంగా ఈ లేఖ రాయడానికి ఒక విశేష కారణం అనేటువంటిది ఉంది. మా ఇంట్లో వర్షపు నీటి సేకరణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని నేను నీకు సూచిస్తున్నాను. ప్రస్తుత కాలంలో భూగర్భ జల మట్టం అనేటువంటిది వేగంగా తగ్గిపోతూ ఉంది. దీనివల్ల భవిష్యత్తులో నీటి కొరత అనేటువంటిది తలెత్తేటువంటి ప్రమాదం ఉంది.
మా ఇంట్లో మిద్దె పైన వర్షపు నీటిని పైపుల ద్వారా ఒక గుంతలోకి లేదా ట్యాంకులోనికి మళ్లించడం ద్వారా మనం వచ్చేసి భూగర్భ జలాల్లోని రీఛార్జ్ చేసినటువంటి వాళ్ళము అవుతాము. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఇటువంటి వ్యవస్థను కానీ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని నా ఆకాంక్ష. నీవు కూడా మీ ఇంట్లో మీ నాన్నతో చెప్పి ఇంకుడు గుంటను ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాటు చేస్తావని ఆశిస్తూ ఉత్తరం రాస్తూ ఉన్నాను. మీ ఇంట్లో వచ్చేసి అమ్మా నాన్నకు నా యొక్క నమస్కారములు తెలియపరచుము. ఇట్లు నీ ప్రియమైనటువంటి మిత్రురాలు, మిత్రుడు అనేటువంటి ఇటు సైడ్ రాయండి. ఇటు సైడ్ చిరునామా రాయండి. ఆర్ఎస్ రవీంద్ర, 94 126, రావువారి వీధి, వేలూరు, పిన్ కోడ్ 632001. సో ఈ విధంగా వచ్చేసి మీరు లెటర్ అనేటువంటిది నీ మిత్రునికి ఒక లేఖ అనేటువంటి రాసాము.